అల్వాల్ జీహెచ్ఎంసీ డివిజన్లోని సాయిబాబా నగర్ కాలనీ ప్రస్తుతం తీవ్ర డ్రైనేజీ సమస్యలతో నిండిపోయింది. గత ముప్పై సంవత్సరాలుగా చిన్నపాటి డ్రైనేజీ లైన్ వ్యవస్థ అలాగే కొనసాగుతుండగా ఇటీవల కాలంలో కాలనీ పరిధిలో అపార్ట్మెంట్లు, కొత్త ఇళ్లు, వాణిజ్య భవనాలు పెరగటంతో ఆ లైన్ ప్రస్తుతం పూర్తిగా సామర్థ్యం కోల్పోయింది. దీంతో కాలనీ అంతటా డ్రైనేజీ నీరు రోడ్లపై పొంగిపొర్లుతూ ప్రజల జీవన విధానాన్ని పూర్తిగా దెబ్బతీస్తుంది. వర్షాకాలం వస్తే పరిస్థితి మరింత దారుణంగా మారుతుంది. రోడ్లపై నిలిచిపోయిన మురుగునీటిలో వాహనాలు నడపడం కష్టంగా మారింది. చిన్నపిల్లలు, వృద్ధులు, విద్యార్థులు, మహిళలు ఆ నీటిలో నడవాల్సి వస్తుంది. ఆ ప్రాంతంలో ఉన్న లేడీస్ హాస్టల్స్ కారణంగా రోజు కళాశాలకు వెళ్లే విద్యార్థినులు, వాహనదారులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అల్వాల్ నుండి సుచిత్ర దారిలో వెళ్లే ప్రజలకు ఇది ఒక పెద్ద సమస్యగా మారింది. అకస్మాత్తుగా యాక్సిడెంట్లు, రోడ్లపై మురుగునీరు నిల్వ ఉండటం వల్ల పలువురు వాహనదారులు స్లిప్ అయి గాయపడిన ఘటనలు చోటు చేసుకున్నాయని స్థానికులు చెబుతున్నారు. రాత్రి వేళలో లైటింగ్ సదుపాయం లేకపోవడంతో ప్రమాదాలు మరింత పెరిగే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. ప్రజలు జీహెచ్ఎంసీ, హెచ్ఎండబ్ల్యూఎస్, ఎస్ఎస్పీ అధికారులు, స్థానిక కార్పొరేటర్, ఎమ్మెల్యే వెంటనే స్పందించి కాలనీకి కొత్త సీవరేజ్ లైన్ ఏర్పాటు చేయాలని, తద్వారా ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇంకా మేము ఫిర్యాదులు చేస్తూ వేచి ఉండలేం. వర్షం పడితే రోడ్డు మురుగునీటితో మునిగిపోతుందని సాయిబాబా నగర్ వాసులు వేదన వ్యక్తం చేస్తున్నారు.